Hi friends, welcome to my channel. Friends, మేము ఇవాళ ధర్మవరం నుంచి మచిలీపట్నం వెళ్ళే ట్రైన్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఈ ట్రైన్ ధర్మవరం నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ట్రైన్ అయితే చాలా ఫ్రీగా ఉంటుంది. మేమైతే జనరల్ బోగి ఎక్కాము. ఈ ట్రైన్ పక్కన పిల్లలు చూడండి ఫ్రెండ్స్, ఆ ముగ్గురు ఎంత సైలెంట్గా ఉన్నారు. ఈ పాప చూడండి ఎంత అల్లరి చేస్తుందో.
లైనా వాళ్ళు చూడలేనా?
అందరు ఎక్కడ ఈ అల్లరి పాప అనుకుంటున్నారు. ఫ్రెండ్స్, మేము ఈ ట్రైన్ ఎందుకు ఎక్కామంటే మేము శ్రీశైలం వెళ్తున్నాము. సో మార్కాపురంలో దిగడానికి ఈ ట్రైన్ ఎక్కాము. దారిలో చాలా అల్లరి చేస్తూ ఉన్నారు వీళ్ళంతా. సో చూడండి ఫ్రెండ్స్, మధ్యలో అమ్మడానికి వచ్చారు చైన్స్ అంట. 300 రూపీస్, 250 రూపీస్, ఇంకా చిన్నదైతే 100 రూపీస్ అంట. బాగున్నాయి క్వాలిటీ అయితే, బట్ మేమైతే తీసుకోలేదు. సో నలుగురు పిల్లలు ఒక దగ్గర చేరితే ఇద్దరు పిల్లలకే చాలా గోలగా ఉంటుంది. ఇంకా నలుగురు పిల్లలు చేరితే ఎలా ఉంటుందో మీరే చూడండి. ఏదో రాసుకుంటున్నారు. ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాంటి పిల్లలు కనుక ఉంటే మీరు ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ ట్రైన్ వచ్చేసరికి ఎర్రగుంటలో ఒక హాఫ్ అన్ అవర్ సేపు స్టాప్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ ఇంజిన్ అనేది మారుస్తారు. సో అందుకని ఆపుతారు. అందరు పైకి ఎక్కేసి వాళ్ళు వాళ్ళ పాటలు పాడుకుంటున్నారు, మీరు వినండి. సో ఫైనల్గా మా జర్నీ ఇలా జరిగింది ఫ్రెండ్స్ ట్రైన్లో. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.